బీపీ, షుగర్, థైరాయిడ్ తదితర జీవనశైలి ఆరోగ్య సమస్యలు,
కొర్రల్లో 8% ఫైబర్, సామల్లో 10% ఫైబర్, ఊదుల్లో కూడా 10% ఫైబర్, అరికలులో 9% ఫైబర్, అండు కొర్రలు అన్ని దానికంటే ఎక్కువ 12.5% ఫైబర్. ఏం సార్ మీరు బీపీ అన్నా సిరిధాన్యాలు తినండి అంటారు, హార్ట్ ప్రాబ్లం అన్నా అదే చెప్తారు, నరాల ప్రాబ్లం అన్నా అదే చెప్తారు, అన్ని దానికి అదే చెప్తారే. ఎలా అంటే అన్ని దానికి మూల కారణం గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయితే దాన్ని కరెక్ట్ చేసుకునేదానికి ఇవే పనికొస్తాయి.
క్యాన్సర్, కిడ్నీ వైఫల్యం, హార్ట్ అటాక్ తదితర దీర్ఘకాలిక వ్యాధులు, ప్రమాదకర వైరస్లు సమాజాన్ని భయపెడుతున్నాయి.
మీ కిడ్నీ బాగుండాలంటే ప్రోటీన్ 4% 5% కంటే ఎక్కువ ఉండకూడదు. మీరు రోజుకు కానీ వారానికి 2 పూట్లైనా ప్రోటీన్ అంత తీసుకుంటే చాలు. ఎక్కువ చేసుకోకండి. ఎక్కువ చేసుకున్నంత మీ కిడ్నీ మీద, కాలేయం మీద లోడు. క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాల్ని కూడాను మనం దూరం చేసుకోవచ్చు.
అక్కడ ఇక్కడ అని కాదు, మెట్రో నగరాల నుంచి మారుమూల గ్రామాల వరకు అంతటా ఆరోగ్యంపై ఆందోళనలు అధికమవుతున్నాయి.
భారతదేశంలో చూసినా కూడా అమ్మాయిలు ఫస్ట్ నెల స్టార్ట్ అయ్యే వయసు 14-15 నుంచి క్రమేణంగా 10-12 సంవత్సరాల లోపలే వచ్చేస్తుంది. ఇంకా 14-15 అయింది రాలేదంటే వాళ్ళ పేరెంట్స్ అరే క్లాస్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ వచ్చేసింది, ఈ అమ్మాయికే కాలేదేమో తప్పు ఉండాలి అని టెస్ట్ చేసేదానికి పిలుచుకెళ్తున్నారు.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని మనం కాపాడుకుని సంపూర్ణ ఆరోగ్యం సాధించాలంటే మన ముందున్న ఏకైక దారి ప్రకృతి జీవన విధానమే.
పొద్దున్న లేచి ఆ కషాయ రంగు సూర్యుని చూస్తేనే మీ దేహంలో మీ త్వచం కింద విటమిన్ డి తయారవుతుంది. Vitamin D has control over 1008 biochemical reactions. 1008 జీవరసాయనిక క్రియలు విటమిన్ డి మీద ఆధారపడి ఉన్నాయి. పొద్దున్న లేచి ఆ కాషాయ రంగు సూర్యుని మీరు వారానికి 2 సార్లు చూడకపోతే ఏ రోగం బాగా కాదు మీకు.
అసలేంటి ఈ విధానం? ఎలాంటి పద్ధతులు పాటించాలి? ఏ నియమాలు ఆచరించాలి? ఆహార జాగ్రత్తలేంటి? తదితర పూర్తి సమాచారం తెలుసుకోవాలని అనుకుంటున్నారా?
అయితే రండి, స్వతంత్ర శాస్త్రవేత్త, ఆహార ఆరోగ్య నిపుణులు, పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ ఖాదర్ వలీ మరియు ఆయన కూతురు డాక్టర్ సరళ గారి ద్వారా సంపూర్ణ ఆరోగ్య సాధనపై సమగ్ర వివరాలు తెలుసుకోండి. రైతునేస్తం ఫౌండేషన్ స్వర్ణ భారత్ ట్రస్ట్ సహకారంతో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో 2024 ఆగస్టు 24, 25, 26 తేదీల్లో శనివారం నుంచి సోమవారం వరకు 3 రోజుల పాటు జరగనున్న సిరిధాన్యాలతో జీవనసిరి అవగాహన కార్యక్రమానికి హాజరు కండి. హైదరాబాద్ ముచ్చింతల్లోని స్వర్ణ భారత్ ట్రస్టులో ఈ ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర దీర్ఘకాలిక వ్యాధులతో పాటు క్యాన్సర్, కిడ్నీ, గుండె సంబంధిత రోగాల నివారణ, నియంత్రణ కోసం ఆచరించాల్సిన జీవన విధానాలను డాక్టర్ సరళ, డాక్టర్ ఖాదర్ వలీ వివరిస్తారు.
మూత్రపిండాల సమస్యలు చాలామందికి ఇప్పుడు డయాలసిస్కి వెళ్తున్నారు, వందల మంది వేల మంది కూర్ చేసుకుంటున్నారు. ఆరోగ్య సమస్యలు అనే ప్రతి మూత్రపిండాల సమస్యలు, వ్యారికోస్ వెయిన్స్, ఫిట్స్. చాలామంది పిల్లలకి 100కి 28 మందికి పిల్లలకి ఫిట్స్ వస్తున్నాయి. పిల్లలు ఏమిటి, 20 సంవత్సరాల వరకు కూడా ఫిట్స్ వస్తున్నాయి. వాళ్ళందరూ అంచెలంచెలుగా తాము తీసుకుంటున్న ట్యాబ్లెట్స్ను వదులుకుంటూ మెల్లిగా పూర్తిగా ట్యాబ్లెట్ల నుంచి ముక్తి చేసుకోవచ్చు.
సిరిధాన్యాలు, కషాయాలతో కలిగే ప్రయోజనాలను తెలియజేస్తారు. Yoga సాధన, ధ్యానం, వ్యాయామం తదితర విషయాలతో కలిగే మేలుని వివరించడంతో పాటు వాటి సాధన, మెళకువలు తెలియజేస్తారు.
మండూకాసన. సో దీనికి ఫస్ట్ థంబ్ లోపలికి, 4 వేలు దాని చుట్టూ, రెండు చేతుల్లో అది జాయిన్ చేయండి. చేసి బొడ్డు కింద భాగం, నేవల్ కంటే కింద భాగంలో దాన్ని ప్రెస్ చేసి ఉంచుకోండి. మొత్తం గాలి లోపల ఉంచుకొని ముందుకు వంగి కావట్లేదు అన్నప్పుడు బయటికి వదులుతూ పైకి రావాలి. సో ప్రెషర్ పాయింట్ ఎక్కడ వస్తుందని మీరే నాకు చెప్తారు, దాని బెనిఫిట్స్ ఏముండొచ్చని మీరే గెస్ చేస్తారు.
శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందించే పద్ధతులపై అవగాహన కల్పిస్తారు. అంశాల వారీగా ఒక్కో రోజు ఒక్కో విషయంపై సంపూర్ణ అవగాహన కల్పించి సంపూర్ణ ఆరోగ్య సాధన దిశగా మిమ్మల్ని సంసిద్ధులను చేస్తారు.
ప్రతి ఒక్క ఇంటిలో, పెరట్లో, ముందు ఎక్కడంటే అక్కడ ఉండాల్సిన అతి అద్భుతమైన మొక్క. దీని పేరే హోలీ బేసిల్ అంటారు. అంటే పవిత్రమైన మొక్కల్లో అతి పవిత్రమైనది తులసి మొక్క. ఈ విత్తనాల నుంచి ఆకు, కడ్డీలు, వేర్లు ఏ భాగమైనా కానీ మనకు కషాయంగా పనిచేస్తుంది. మీరు ఈ అద్భుతమైన తులసి కషాయం అది మీకు రోగనిరోధక శక్తికి అతి ముఖ్యమైంది. జ్వరాల్ని, విషమ జ్వరాల నుంచి దూరం ఉంచేదానికి విలువైంది. మానసిక రోగాలకి దూరం చేసేదానికి విలువైంది. ఏమైనా ఇబ్బందులు, ఏమి దిక్కు తెలియదంటే తులసి కషాయం తాగండి.
ఈ కార్యక్రమానికి హాజరయ్యే ఆరోగ్య ప్రేమికులకు 3 రోజుల పాటు ముచ్చింతల్లో చిరుధాన్యాలతో భోజన వసతి సదుపాయం ఉంటుంది. కార్యక్రమంలో పాల్గొనేందుకు ముందుగా పేర్లు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 9705383666, 7093973999. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.